అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. భగవదాజ్ఞగా లోకోద్ధరణకై దిగివచ్చి ఆర్తజనుల పాపాలను తొలగించి పుణ్యజనులను వికసింపచేసి ఉజ్జీవింపచేసిన జగదాచార్యులు భగవద్ రామానుజుల వారు. విశిష్టాద్వైత సంప్రదాయాన్ని అందరికీ అర్థమయ్యే రీతిలో ప్రచారంలోకి తేవడమే కాకుండా ఆర్తి ఆసక్తి కలిగిన వారందరికీ మంత్ర మంత్రార్థాలకి అర్హులేనన్న ఉదార హృదయంతో ఉపదేశం కావించిన మహనీయులు. అష్టాక్షరి ఉపదేశ క్రమాన్ని, పంచ సంస్కార ప్రక్రియను వ్యాప్తిలోకి తెచ్చి ఎందరినో ఉజ్జీవింపచేసిన వాత్సల్యమూర్తి భగవద్ రామానుజుల వారు. అటువంటి జగదాచార్యులైన భగవద్ రామానుజుల వారి వైభవం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. భగవద్ రామానుజుల వారు శ్రీపెరుంబుదూరులో ఆరుద్ర నక్షత్రమున అవతరించారు. వరదరాజ పెరుమాళ్ళు, పెరుందేవి తాయార్లు కోయ దంపతులుగా మారి భగవద్ రామానుజుల వారు అరణ్యంలో ఒంటరిగా ఉంటే రక్షించి కాంచీపురం చేర్చారు. కాంచీపురానికి స్వామి ఆళ్వందారు వేంచేసి కరియమాణిక పెరుమాళ్ సన్నిధిలో మెట్లపై నిలబడి యాదవ ప్రకాశుల గోష్ఠిలో ఉన్న భగవద్ రామానుజుల వారిని కటాక్షించి తన తరువాత వారిని దర్శన స్థాపకులుగా చేయమని వరదరాజ పెరుమాళ్ళని ప్రార్థించారు. భగవద్ రామానుజుల వారి కోరికపై స్వామి తిరుక్కచ్చినంబి గారు వరదరాజ పెరుమాళ్ళని అడిగి 6 వార్తలను భగవద్ రామానుజుల వారికి విన్నవించారు. వరదరాజుల ఆజ్ఞ ప్రకారం స్వామి పెరియనంబి గారి వద్ద మధురాంతకంలో ఏరికాత్త రామన్ సన్నిధిలో పంచ సంస్కారములు పొందారు. స్వామి ఆళ్వందారు ఏర్పాటు చేసిన పంచ ఆచార్యులని ఆశ్రయించారు. కాంచీపురం వరదరాజు పెరుమాళ్ల సన్నిధిలో సన్యాస ఆశ్రమమును స్వీకరించి కాషాయం త్రిదండాలను ధరించారు. స్వామి ఆళ్వందారు పరంపదం చేరిన సమయమున వారి చేతి వ్రేళ్లు 3 ముడుచుకుని ఉంటే వారి కోరికను తీర్చుతాను అని ప్రమాణం చేసి వారి 3 వ్రేళ్లు తెరుచుకునేలా చేశారు. కాంచీపురంలో తీర్థ కైంకర్యం చేస్తున్న భగవద్ రామానుజుల వారిని శ్రీరంగనాథుడు శ్రీరంగం రప్పించి వారికి ఉభయ విభూతి నాయకత్వం ఇచ్చి ఒడయవర్ అన్న బిరుదుని ఇచ్చి దర్శన స్థాపకులుగా చేసి ఎంబెరుమానార్ దర్శనం అని రంగనాథుడు నియమనం చేశారు. వీరు గ్రంథరచన చేయుట వల్ల ప్రమాణ కైంకర్యం చేశారు. పరమాత్మకి నిత్యోత్సవము, పక్షోత్సవము, మాసోత్సవము, సంవత్సరోత్సవములు ఏర్పాటు చేసి ప్రమేయ కైంకర్యం చేశారు. వీరు తిరుక్కురుగై పిరాన్ పిళ్ళాంతో తిరువాయిముజి దివ్య ప్రబంధానికి ఆరాయిరప్పడి అను వ్యాఖ్యానం రాయించి ప్రమాతను ఏర్పాటు చేశారు. కనుక భగవద్ రామానుజుల వారు ప్రమాణ ప్రమేయ ప్రమాత కైంకర్య పరులు అయ్యిరి. కులమత విచక్షణ లేకుండా ఎంబారు, మొదలియాండాన్, స్వామి కూరత్తాళ్వార్లు, వడుగనంబి, ధనుర్దాసు పంచములు, వేదాంతి అద్వైతం, యజ్ఞేశులు అద్వైతం, శ్రీరంగామృతం కవీంద్రులు, భోగలాలసులు మొదలగు ఎంతో మందిని తీర్చిదిద్ది వీరి శిష్యుల చేత కూడా దిద్దుబాటు చేయించారు. మాటలు రాని మూగవాడిని కూడా తీర్చిదిద్దారు. ఇది భగవద్ రామానుజుల వారి ఔదార్యం.
తిరునారాయణ పెరుమాళ్ళని పుట్ట నుండి బయలుపరిచి ప్రతిష్ఠ చేసి ఢిల్లీ నుంచి ఉత్సవరులైన సంపత్ కుమారులను తెచ్చి ఉత్సవాలు ఏర్పాటు చేసి బ్రహ్మోత్సవాలలో పంచములకు 3 రోజులు అవకాశమిచ్చి వారు తెచ్చిన పదార్థములతో ప్రసాదం చేసి నివేదన పెట్టి అందరినీ తరింపచేశారు. తిరుమల వెళ్ళి గోవిందునకు శంకుచక్రాలు సమర్పించి శిష్యునిగా స్వీకరించి గొల్లవనితకు మోక్షమిప్పించారు. తిరుక్కురుంగుడి వెళ్ళి తిరుక్కురుంగుడి నంబికి మంత్రోపదేశం చేసి వైష్ణవ నంబిగా మార్చారు. వేదాలకి సరి అయిన భాష్యాన్ని కటాక్షించి సరస్వతీదేవి యొక్క అభిమానం పొంది ఆమె చేత భాష్యకార అనే బిరుదును పొందారు. తిరుక్కోటియూర్ గోపురం పైకి వెళ్ళి ఆసక్తి గల వారందరినీ రమ్మని పిలిచి మంత్రార్థాన్ని వెదజల్లి దయగలవారు అయ్యారు. స్వామి కూరత్తాళ్వార్లకి కంచి వరదరాజస్వామి మీకు మీ సంబంధీకులకు మోక్షం అనగానే వారి సంబంధము వల్ల తనకు మోక్షమని తనపైన ఉన్న కాషాయ వస్త్రాన్ని పైకి ఎగురవేసి వారి ఆనందాన్ని ప్రకటించారు. శిష్య సంబంధం తక్కువగా భావించలేదు భగవద్రామానుజుల వారు. భగవద్రామానుజుల వారిని 700 మంది జీయర్లు, 12,000 మంది భాగవతులు, 1000కి పైగా స్త్రీలు వీరిని ఆశ్రయించి వీరికి శిష్యులైనారు. ఎన్నో అవతారాలు ఉన్నా రామకృష్ణ నరసింహ అవతారాలకు ప్రాధాన్యం ఉన్నట్లు, దివ్యదేశాలు ఎన్ని ఉన్నా శ్రీరంగం, తిరుపతి, కాంచీపురం, తిరునారాయణపురంకి ప్రాధాన్యత ఉన్నట్లు, ఎంతోమంది ఋషులున్న వ్యాస, పరాశర, నారద, శుక ఋషులకు ప్రాధాన్యం ఉన్నట్లు, ఎంతోమంది ఆళ్వార్లు ఉన్నా నమ్మాళ్వార్లకి ప్రాధాన్యం ఉన్నట్లు, ఎంతోమంది ఆచార్యులు ఉన్నా భగవద్ రామానుజుల వారికే ప్రాధాన్యం. భగవద్ రామానుజుల వారు ఈ లోకంలో 120 సంవత్సరాలు వేంచేసి ఉన్నారు. ఆచార్య స్ఫూర్తి ఒక భగవద్ రామానుజుల వారిలోనే ఉన్నది. ఆచార్య నామం వారికే తలవంచినది. మనందరి తరపున రంగనాథునికి శరణాగతి చేసిన భగవద్ రామానుజుల వారికి మనందరము యావదాత్మభావి కృతజ్ఞత కలిగి ఉండాలి. జయ హో రామానుజ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.